ఏలూరు జిల్లాలో యూరియా పైన రాష్ట్ర ప్రభుత్వం ఎలా వ్యవహరించాలో తెలుసని మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. ఏలూరులోని గోదావరి సమావేశ మందిరంలో జిల్లా స్థాయి అధికారులతో సమావేశం అనంతరం విలేకరులతో మాట్లాడారు. గత ప్రభుత్వంలో రైతులకు ధాన్యం కొనుగోలు చేసే డబ్బులు జమ చేయకుండా వెళ్లిపోయారని వైసీపీపై ధ్వజమెత్తారు. అయితే కూటమి ప్రభుత్వం రైతు ఆదాయం పెంచే విధంగా ప్రణాళికబద్ధంగా ప్రభుత్వం ముందుకు వెళ్తుందన్నారు. పైశాచిక ఆనందం కోసం రైతులను ఇబ్బంది పెట్టాలని రేపు అనగా మంగళవారం వైసీపీ శ్రేణులు ఆర్డీఓ కార్యాలయాన్ని ముట్టడి చేసే కార్యక్రమం చేపట్టడం దుర్మార్గపు చర్య అని ఎద్దేవా చేశారు. పంట బీమా ఎగ్గొట్టిన దుర్మార్గుడు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అని విమర్శించారు.
యూరియా పైన గౌరవ శాసనసభ్యులతోటి, అదేవిధంగా అధికార యంత్రాంగంతో వాస్తవాలు తెలుసుకోవడమే కాకుండా రైతుకి ఏ విధంగా మేము మేలు చేయాలో కూటమి ప్రభుత్వంగా మాకున్న బాధ్యతని చాలా లోతుగా సమీక్షించుకున్నాం. ఇది ఒక చిన్న ఉదాహరణ. ఎందుకంటే కేవలం అబద్ధాల ద్వారా రైతుల గుండెల్లో ఒక అలజడి సృష్టించాలనే దుర్మార్గమైన రాజకీయ కోణం నుంచి చూసే పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు అడుగుతున్నాను, మా అందరి తరఫున ప్రశ్నించేది ఏంటంటే, నిజంగా మీకు రైతుల పైన ప్రేమ అభిమానం ఉండుంటే ఎందుకు ఎలక్షన్ల ముందు మీరు ధాన్యం కొనుగోలు చేసిన డబ్బులు ఎందుకు మీరు రైతాంగానికి ఎగ్గొట్టి మీరు వెళ్ళిపోయారు? ప్రభుత్వంలో మీరు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైనా కనీసం ఎందుకు మీరు చెల్లించలేదు? ఎక్కడుంది మీ చిత్తశుద్ధి ఆ రోజున? కావాలని ఏదో ఒక ప్రచారం పట్టుకుని రాజకీయ కోణం నుంచే చూసి రాజకీయ లబ్ధి కోసం రైతుల్లో ఒక అలజడి తీసుకురావడానికి చేస్తున్న ప్రయత్నాన్ని మేము ఖండిస్తున్నాం. నిజాయితీ ఉంటే వాస్తవాలు తెలుసుకుని జిల్లాలో మేము చేస్తున్న ఈ సమీక్ష కార్యక్రమాల్లో ఏ విధంగా రైతుని ఆదుకోవాలనే దానిపైన మేము మా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న చొరవ వలన ప్రతిరోజు మేము రైతాంగానికి భరోసా ఇచ్చుకుంటూ ముందుకు వస్తా ఉన్నాం. ఈ జిల్లాలో 33,762 మెట్రిక్ టన్నులు గాను ఈ రోజుకి ఖరీఫ్ లో 32,757 మెట్రిక్ టన్నులు సరఫరా చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో మరొక 2,200 మెట్రిక్ టన్నులు అందుబాటులో ఉంచి ఎక్కడ కూడా రైతుల్లో కొరత వచ్చిందనే భావన రాకుండా ఒక ప్రయత్నం చేస్తున్నాం. అయితే సహజంగా ఇక్కడ ఉద్యాన పంటలు ఎక్కువ ఉన్నాయి. పామాయిల్ కోసం తెలియక కొంతమంది రైతులు ఇప్పుడే యూరియా తీసుకెళ్ళడానికి కోసం చేస్తున్న ప్రయత్నాన్ని ఆ సమాచారం లోపం లేకుండా వాళ్ళలో కూడా అవగాహన పెంచే విధంగా ఒక ప్రయత్నం తప్పకుండా మేము చేస్తాం.
రైతులందరినీ కూడా మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. పత్తి రైతులు కానివ్వండి, మిర్చి రైతులు కానివ్వండి, ఎవ్వరు కూడా మీరు ఆందోళన చెందవసరం లేదు. ఏ విధంగా ఖరీఫ్ మాసంలో ధాన్యం పండించిన రైతులకి మేము యూరియా సరఫరా చేయడానికి సిద్ధమయ్యామో, అదే విధంగా ఉద్యాన పంటకు సంబంధించి.